హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరంతా బాగుండాలి, మీ అందరిలో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక శనివారం పూజ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. మనకి ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు, ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు ఇలా పిండి దీపాలు శనివారం రోజు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ వెంకటేశ్వర అనుగ్రహం అయితే మనకు కలుగుతుంది. అలాగే మనకి ఏదైనా కోరిక కోరుకొని ఇలా పిండి దీపాలు పెట్టుకున్నాం అనుకోండి, సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా అది నెరవేరుతుందనమాట. ఇది ఇంకా బియ్య పిండి అయితే తీసుకుని దాంట్లో కొద్దిగా అయితే మనము బెల్లం అనేది తురుముకొనేసి కొన్ని పాలు వేసుకొనేసి మనము చిలిబిడి అనేది తయారు చేసుకోవాలి. ఇలా ప్రమిదలాగా చేసేసి ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెతో అయితే దీపారాధన చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మూడు నామాలు అయితే పెట్టుకొనేసి ఇలా పూజ అయితే చేసుకున్నాం అనుకోండి, వెంకటేశ్వర అష్టోత్తరాలు చదువుకుంటూ మనకు నిజంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు అనమాట. మనం ఎన్ని వారాలైనా చేయొచ్చు, లేకపోతే ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఇలా మనం మనసులో అనుకొని ఇలా చేసామంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా అయితే ఇంకా నిత్య పూజలాగే చేసుకున్నాను అనమాట. ఎప్పుడూ అయితే ఇంక నార్మల్ దీపాలు పెట్టుకునేదాన్ని. ఈరోజు అయితే ఇంక శనివారం కాబట్టి పిండి దీపాలు పెట్టుకొనేసి ఇక్కడైతే వినాయకుని అయితే ముందుగా పూజ చేసుకున్నాను. నమస్కరించుకున్న తర్వాత మనం చేసే పనుల్లో కానీ చేసే పూజల్లో కానీ ఎలాంటి అడ్డంకు రాకుండా అలాగే నిర్విఘ్నంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విఘ్నేశ్వరునికి అయితే మనకి బెల్లం ముక్క అయితే బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క పెట్టచ్చు, లేకపోతే అరటిపళ్ళు అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా నైవేద్యం అనేది పెట్టుకొనేసి ఇంకా ఆరతి ఇచ్చేసి ఇంకా పూ అగరబత్తీలతో పూజ చేసుకోవడం అనమాట. ఇంక ఇక్కడైతే గోవిందనామాలు అయితే చదువుకున్నాను. తర్వాత వచ్చేసి లక్ష్మీ అమ్మవారికి అయితే ఇంక కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. ఇంకా అరటిపళ్ళు అయితే నైవేద్యానికి పెట్టేశాను. ఈ విధంగా అయితే మనకి ఎంత ఉంటే అంతలో అయితే మనం ప్రతినిత్యము ఇలా పూజ చేసుకొని ఉన్నామనుకోండి, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంకా మనకి మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయండి. చెడు ఆలోచనలు వైపు పోకుండా మనకి మంచి బుద్ధిని, ఆరోగ్యాన్ని ఇవ్వమని ప్రతినిత్యము ఇలా దేవుణ్ణి ప్రార్థించుకున్నాం అనుకోండి, నిజంగా చెడు అలవాట్లకి దూరంగా ఉంటాము. ప్రతిదిన దినదినానికి మనకి మనసులో మార్పు అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ప్రతినిత్యము పూజ చేసుకుంటాను. మీరు కూడా ప్రతినిత్యము చేసుకొని మంచి ఫలితాలని పొందండి. అలాగే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ధూపం అయితే వేసేస్తూ ఉన్నాను. ప్రతినిత్యము ఇలా ధూపం వేయడం వల్ల మనకి ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా పోతుందన్నమాట. మనం ఏం పనులు అనుకున్నా కూడా సక్సెస్ అవుతుంది. అలాగే ఇంట్లో నెగిటివ్ ఉంటుందనుకోండి, మనం ఎలాంటి పనులు చేయాలన్నా కూడా అడ్డంకాలు వస్తూ ఉంటాయన్నమాట. ఇంక ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకునేసి శివాలయానికి అయితే వచ్చేసానండి. టైం వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. ఇప్పుడైతే ఇంకా తలుపులు అయితే వేశారు. ఇంకా మామూలు విఘ్నేశ్వరుడు, నంది అలాగే సుబ్రహ్మణ్య స్వామి, అన్నపూర్ణేశ్వరికి దర్శించుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఇదండి ఈరోజు బ్లాగు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని పూజా వీడియో కోసము కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye friends.